హాయ్, హలో, నమస్తే. Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు మటన్ కర్రీ చేస్తున్నాను. అరకిలో మటన్ ఉంటుందండి. దానికి నాలుగు ఉల్లిపాయలు, నాలుగు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ముందుగా మటన్ కడిగేసుకోవాలండి. మటన్ కడుక్కుంటున్నాను. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టానండి. కుక్కర్ పెట్టి ఉల్లిపాయలు కట్టతోటి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నాను చిన్న చిన్న ముక్కల కింద ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. కుక్కరు వేడెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగిందండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు దోరగా వేయించుకోవాలండి. అరకిలోకి చిన్న ఉల్లిపాయలేనండి నాలుగు వేసాను, కొంచెం ఉడుకుంటుందని. మళ్ళీ దాన్ని తగ్గ ఎక్కువ వేసుకున్నా కానీ తీపి వచ్చేస్తుంది కూర. మటన్లో ఉల్లిపాయలు తక్కువ వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగినాయండి. బిర్యానీ ఆకు ఒకటి కడుక్కుని ఒకటి వేసుకోవాలండి. ఇందులో స్మెల్ బాగుంటుంది. తర్వాత మటను మూడు సార్లు శుభ్రం కడిగేసానండి. లేతదేనండి మటను, ఎక్కువ విజిల్స్ రావక్కర్లేదు. ఇప్పుడు ఇందులో వేస్తున్నానండి ఉల్లిపాయ ముక్కల్లో. ఒక ఇలా మగ్గాలండి ఇది మటను, స్లోగా ఇలా మగ్గాలి. కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు పసుపు వేసుకుని ఆయిల్లో స్లోగా అలా మగ్గాలండి. అది మసాలా రెడీ చేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ, లవంగ మొగ్గలు, యాలక్కాయలు మూడు, లవంగ మొగ్గలు ఎనిమిది ఉంటాయండి. కొన్ని గసగసాలు, దాల్చిన చెక్క చిన్న ముక్క, నాలుగు మిరియాలు. మిరియాలు ఎందుకంటే ఇప్పుడు శీతాకాలం కదండి, కఫం వాటికి మంచిదని నా మిరియాలు కూడా వేస్తున్నాను. ధనియాలు, జీలకర్రనండి. ఇది మిక్సీలో గ్రైండ్ చేస్తాను. పైకి కిందకి ఇలాగ తిప్పుకుని ఈ హోల్ గరం మసాలా ఇందులో వేసుకోవాలండి. అంత మసాలా ఒకేసారి వేసేస్తున్నా అంటే ముదురు మాంసం అయితే కనుక అల్లం వెల్లుల్లిపాయ వేసి కొంచెం పసుపు వేసి కాసేపు ఉడకనివ్వాలండి. ఇది లేతగానే ఉంది కాబట్టి అంత అక్కర్లేదు, మామూలుగానే వేసేస్తున్నాను మసాలా అదిని. మసాలా అంతా పట్టేలాగా శుభ్రంగా తిప్పుకోవాలండి. ఇది తిప్పుకొని ఎక్కువ విజిల్స్ అక్కర్లేదండి, మూడు విజిల్స్ వస్తే చాలు. లేతగా, చాలా లేతగా ఉంది మాంసం. మూత పెట్టేస్తున్నానండి కుక్కరు. మూత పెట్టేసి గ్యాస్ స్పీడ్ పెడుతున్నాను. ఇప్పుడు విజిల్ పెట్టేసి మూడు విజిల్స్ వస్తే చాలండి, ఉడికిపోద్ది మాంసం. ఇదిగోండి మటన్ ఉడికింది. విజిల్ తీసి ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం, కొంచెం ఉప్పు వేసుకుని స్లోగా అలా ఉడకనివ్వాలండి. కాసేపు అలా ఉడికితే నూనె తేరుతుంది, చక్క దగ్గరికంటా వచ్చేసి నూనె తేరుతుంది. మళ్ళీ ఇప్పుడు రబ్బర్ లేకుండా విజిల్ పెట్టుకోవాలండి. మూత విజిల్ లేకుండా ఇలా పెట్టుకోవాలండి. ఇదిగోండి ఉడికిందండి మటన్ కర్రీ. ఇదిగోండి చక్కగా ఉడికింది, నూనె కూడా చక్కగా తేరింది. మటన్ కర్రీ ముక్కలు కూడా చక్కగా మెత్తగా చాలా బాగా ఉడికినాయండి.
మూడు విజిల్సే రావచ్చు అంటే లేత మాంసం మూల మూడు విజిల్స్ అండి. అదే మామూలుగా కొంచెం ముదురుది అయితే కానీ ఎక్కువ విజిల్స్ రావాలి. కొంచెం చక్కగా ఉడికిపోయింది మటన్ ముక్క. నూనె కూడా చక్కగా తేరిందండి. ఇదిగో ఇంతేనండి. స్లోగా అలా మగ్గితే చాలా బాగుంటుందండి మటన్ కర్రీ. దింపేసుకుంటానండి. ఇంకా చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటానండి. ఫైనల్గా వేసుకుంటే పైన కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు ఇప్పుడు, లేకపోతే అక్కర్లేదు, ఆ మసాలా సరిపోద్ది. లేత మాంసం పెద్ద ఏం పట్టవండి, అన్నీ తక్కువ తక్కువే పడుతున్నాయి. అదే ముదురు మాంసం అయితే అన్నీ పడతాయి, విజిల్స్ కూడా ఎక్కువ రావాలి, ఇలా ఉంటాయండి. అంతేనండి, అయిపోయింది కూర. మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, నూనె తేరి చాలా బాగుంది, రుచి కూడా చాలా బాగుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది.